అందరికీ వందనములన్నా. నేను మీ పిట్టల ఉపేందర్ని మాట్లాడుచున్నాను. నేను మా ఫ్రెండ్ సురేష్ కలిసి ఈ మహేంద్ర త్రీ హండ్రెడ్ కార్ తీసుకున్నామన్నా. ఇది సెవెన్ సీటర్, ఎంతో బాగుంటుంది. బండి కండిషన్ ఫుల్ కండిషన్ చాలా బాగుంటుంది. ఇది అన్ని కిరాయిలకి వస్తుంది. ఈ దీంట్లో కిరాయిలకి వెళ్ళే వాళ్ళకి ఒక ఎమ్మెల్యే హోదాలో రాయల్టీగా ఉంటుంది ఈ బండి. ఇలాంటి బండి మన ఏరియాలో ఎక్కడా లేదు. ఎందుకంటే ఈ బండి మేము ఎందుకు తీసుకున్నామంటే దీంట్లో కిరాయి వెళ్ళే వ్యక్తులు ఎంతో గౌరవంగా, ఎంతో మర్యాద అస్తులుగా ఉంటుందని, ఒక ఎమ్మెల్యే హోదాలో, ఒక ఎంప్లాయీ హోదాలో, ఒక జాబర్ లాగా ఉండే విధంగా ఉంటుందని తీసుకున్నాం. దీన్ని చూడండి ఎంత రాయల్టీగా కారు ఉందో. దీంట్లో కిరాయికి మనం వెళ్తానంటే ఎంతో గౌరవంగా ఉంటుంది. చూడండి ఎంత అఫీషియల్గా, ఎంత మెయింటైనింగ్ విషయాలు కానీ అన్ని విషయాలుగా బాగుంటుంది. ఎలాంటి గుంట అయినా సరే, ఎలాంటి గడ్డ అయినా సరే, ఎలాంటి దేంట్లో అయినా సరే వెళ్ళగలిగిన దమ్మున్న మహేంద్ర త్రీ హండ్రెడ్ కార్ ఇది. మీరు దీని కిరాయికి ఏ క్షణం ఎక్కడికైనా ఎప్పుడైనా సరే, ఏ దేవుళ్ళ కాడికైనా సరే, ఏ పెళ్ళిళ్ళ ప్రోగ్రానికి సరే, ఇంకితర ఏ కిరాయికైనా సరే ఇరవై నాలుగు గంటల సర్వీస్ ఇది. ఇరవై నాలుగు గంటల సర్వీస్ మీరు ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటుంది. బండి చూడండి, రోడ్డు మీద మనం వస్తుంటే ఎంత అఫీషియల్గా ఉందో, ఎంత లుకింగ్గా ఉందో. ఇలాంటి బండి మన ఏరియాలో ఎక్కడా లేదు. ఇది బండి వెరైటీగా ఉంటుందని ఒక రాయల్టీ ఎమ్మెల్యే హోదాలో పోయినట్టు ఉంటుంది. దీంట్లో వెళ్తే మనం పోయిన వ్యక్తులు కూడా ఎంతో గౌరవంగా, మర్యాద పూర్వకంగా బండి చాలా బాగుంది, సూపర్ ఉంది బండి అనే విధంగా ఈ బండిని మేము తీసుకున్నాము. మహేంద్ర త్రీ హండ్రెడ్ అండి. దమ్ముగల దమ్మున్న బండి ఇది. ఎంత స్పీడ్ అయినా కంట్రోల్ చేయగల బండి ఇది. మీ ఏ క్షణం కిరాయిలు కావాలని ఈ బండి వస్తుంది, ఫోన్ చేయండి.